7 ఇండియా వార్తలకు స్వాగతం. వార్తలు చదువుచున్నది వినయ్ కుమార్. మొంథా తుఫాన్ బాధిత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. శుక్రవారం పి. గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండల పరిధిలోని లూటుకుర్రు గ్రామంలో మొంథా తుఫాన్ బాధిత కుటుంబాల వారికి నిత్యావసరాల వస్తువులు పంపిణీ చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మరియు స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులు, ప్రజలు, అధికారులు సమన్వయంతో పనిచేయడం మూలంగా తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొని నష్టాలను నివారించగలిగారన్నారు. ఇన్ని జాగ్రత్త చర్యలు పాటించినప్పటికీ దురదృష్టవశాత్తు తాడిచెట్టు పడి గూడపల్లి వీరవేణి చనిపోవడం బాధాకరమన్నారు. మాకనపాలెంలో మరణించిన వీరవేణి ఇంటి వద్ద ఆమె చిత్రపటానికి వారు నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సహాయాన్ని స్థానిక శాసన సభ్యులు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. సహాయక పునరావాస చర్యలు సమగ్రంగా అమలు చేస్తూ బాధిత కుటుంబాలకు తుఫాన్ సందర్భంగా తాత్కాలిక ఆశ్రయం కల్పించి అన్ని విధాల అండగా నిలవడం జరిగిందన్నారు. రోడ్లపై పడిన విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలను ఎప్పటికప్పుడు తొలగించి రవాణా, విద్యుత్ సరఫరా పునరుద్ధరణ అంశాలపై ప్రభుత్వం యంత్రాంగం ప్రజాప్రతిద్ధరించడం జరిగిందన్నారు. సుమారు 150 కుటుంబాలు గ్రామంలో బాధిత కుటుంబాలను ప్రకటించి తాత్కాలిక ఉపశమనం, ఆర్థిక సహాయం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగిందన్నారున్నారు. బాధిత కుటుంబాలకు 25 కేజీల బియ్యం, కిలో పంచదార, కిలో కందిపప్పు, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళాదుంపలు, 1 లీటర్ పామాయిల్ నూనె ఉచితంగా అందించడం జరుగుతుంది అన్నారు. ఆర్థిక సహాయం కింద ఒక్కొక్క కుటుంబానికి 3,000 రూపాయలు, ఒంటరి వ్యక్తులకు 1,000 రూపాయలు చొప్పున పంపిణీ చేశారు. స్థానిక శాసనసభ్యులు మాట్లాడుతూ తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పరంగా సహాయం అందించడం ఒక సామాజిక బాధ్యత అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కష్టసమయంలో ముందుకు వచ్చి తమ వంతు సహాయం అందించి ఆయా కుటుంబాలకు అండగా నిలవాలన్నారు. వరి, ఉద్యాన పంటలకు తుఫాన్ మూలంగా వాటిని నష్టాలపై ప్రభుత్వం బృందాల ద్వారా